హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఏంటే నీకు ఎంత ధైర్యమే, నా కోడలు నగలే దొంగతనం చేస్తావా పాపిష్టిదానా? అయినా నీకు ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలనో నాకు బాగా తెలుసు అనుకుంటూ ఇక రమాదేవి పనిష్మెంట్ ఇస్తుండగా ఇక వెంటనే జగదీష్ మాట్లాడుతూ, చెల్లమ్మ నువ్వు కాదు పనిష్మెంట్ ఇవ్వాల్సింది, ఎందుకంటే రోజా నగలు కదా దొంగతనం చేసింది కాబట్టి రోజానే పనిష్మెంట్ ఇవ్వాలి చెల్లమ్మ. అవునన్నయ్య, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఇక రమాదేవి మనసులో ఇప్పుడు అర్థమవుతుంది ఈ ఇద్దరి మధ్య ఏం లింకు నడుస్తుందో. ఒకవేళ గనుక ఈ రోజా చామంతిని బయటికి గెంటేసిందంటే వీళ్ళిద్దరి మధ్య ఏమీ లేదని తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో, రోజా ఏం చేస్తుందో. రోజా, ఇవి నీ నగలు కాబట్టి వీళ్ళను శిక్షిస్తావో లేక క్షమిస్తావో అది నీ ఇష్టం, నీకే వదిలేస్తున్నాను రోజా. ఇక రోజా కోపంతో చామంతిని పట్టుకొని, నువ్వు నా నగలు దొంగతనం చేస్తావా, నీకు ఎంత ధైర్యమే, మీకు నోటితే చెప్తే అర్థం కాదే అనుకుంటూ ఇక రోజా చామంతిని శ్యామలని మిడబట్టి బయటికి గెంటేస్తుంది. మీరు ఉండాల్సింది ఇంట్లో కాదే బయట. నా నగలు కొట్టేసిందే కాకుండా హాయిగా దర్జాగా ఇంట్లో ఉండాలని ఎలా అనుకుంటున్నారే? శ్యామలను చామంతిని బయటికి గెంటేగానే ఇక చామంతి రోజాని చూస్తూ, అక్క అక్క నా గురించి అమ్మ గురించి నీకు బాగా తెలుసు, కానీ మా గురించి అర్థం చేసుకోకుండా నువ్వు నన్ను బయటికి గెంటేశావు కదా. నిన్ను ఇన్ని రోజులు క్షమించి నిన్ను కాపాడుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఆ దేవుడు కూడా నిన్ను క్షమించడక్కా. తప్పకుండా ఆ దేవుడు నిన్ను ఏదో ఒక రకంగా శిక్షిస్తాడక్కా. నీకే నేను శాపం పెడుతున్నాను. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? అయినా నిన్ను కాపాడమని నీకు చెప్పానా? ఏదో నువ్వు బిల్డప్గా నాకు సహాయం చేస్తున్నావు ఒక అక్కగా, కానీ నేను చెల్లెగా అనుకోలేదు కదా. అసలు నువ్వు నాకు ఎందుకు సహాయం చేస్తున్నావు? ఎవరు చేయమన్నారని చేస్తున్నావు? నువ్వు ప్రతిరోజు నన్నెందుకు కాపాడుతున్నావు? నేను నిన్నేమైనా కాపాడమని చెప్పానా? నువ్వే నన్ను కాపాడుతూ వచ్చావు, నేనేం చేస్తాను? వెళ్ళండి మీ ఇద్దరు ఇక్కడి నుంచి. మీరు వెళ్ళడమే ఇక నాకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అమ్మయ్యా, ఎలాగో అలాగా ఇక అమ్మ రమాదేవి అత్తయ్య గారు మీ ఇద్దరిని నా చేతులతో బయటికి గెంటేశారు. ఇక నా ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. ఇక ఇంకోసారి ఈ ఇంటికి వచ్చారంటే మర్యాదగా ఉండదు, అర్థమైందా? చామంతి, నీకు ఇక్కడ కాకుండా వేరే కాడైనా పని మనుషులుగా మీ ఇద్దరకు పనిపిస్తారు, వెళ్ళండి. ఇది విని చామంతి ఏడ్చుకుంటూ ఇక వెళ్తుంటే ఇక శ్యామల బాధపడుతూ, నా పెద్ద కూతురు ఇలా చేస్తుందని అనుకోలేదు. మనం ఏ జన్మలో ఏ పాపం చేశామో అందుకే ఇలాంటి బిడ్డ వచ్చింది. అమ్మా ఎందుకు బాధపడుతున్నావమ్మా? ఏదో ఒక రోజు అక్కకి అన్ని బంధాల గురించి తెలుస్తాయమ్మా. అన్నీ తెలుసుకొని అక్క మన దగ్గరికి వస్తుందమ్మా, నువ్వేం బాధపడకు. ఇక రమాదేవి ఏమో నవ్వుతూ, పాపం ఈ రోజా ఏమో చామంతిని బయటికి గెంటేసింది, ఇక రోజాని ఎవరు కాపాడతారు?
ఇన్ని రోజులు చామంతి ఉన్నది కాబట్టి రోజాని కాపాడింది. రోజా, ఇప్పుడు నా పుట్టలో చిక్కుకున్నావు, ఇక నిన్ను ఎవ్వరూ బయటికి తీయలేరు అనుకుంటూ రమాదేవి నవ్వుతుంటే ఇంతలో రోజా వచ్చి, అత్తయ్య, వాళ్ళు చేసిన తప్పుకు ఇక నేను వాళ్ళని బయటికి గెంటేశాను అత్తయ్య. మీరు విధించాలనుకున్న శిక్షను నేను కంప్లీట్ చేశాను అత్తయ్య. చాలా సంతోషంగా ఉందమ్మా రోజా, మంచి పని చేశావు. ఇంత పెద్ద కుట్ర చేస్తారని నేను కల్లో కూడా ఊహించలేదమ్మా. అవునత్తయ్య, మీరు చెప్పేది కూడా నిజమే. పుట్టలో పామును కూడా నమ్మలేం, అలాంటిది వీళ్ళని ఎలా నమ్ముతానత్తయ్య? అలా ఉండగా ప్రేమ్ ఇంటికి వచ్చి ఇక చామంతిని పిలుస్తుంటే పలకకపోవడంతో చందు దగ్గరికి వచ్చి, చందు, చామంతి ఎక్కడ కనిపించట్లేదు, అసలు ఎక్కడుంది? చిట్టి వచ్చి మాట్లాడుతూ, చామంతిని బయటికి గెంటేశారు దొంగతనం చేసిందని. ఇది విని ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడానికి గల తప్పు చామ్ ఏం చేసింది? దొంగతనం చేసింది బాబు. ఏంటి, చామంతి దొంగతనం చేసిందా? నేను నమ్మనే నమ్మను. చామంతి అలాంటిది కాదు. ఏంటి జినబాబు అలా మాట్లాడుతున్నారు? అవును చిట్టి, నేను ఎవ్వరు ఎన్ని చెప్పినా నేను వినను. ప్రూఫ్స్ కూడా చూపించినా నేను వినను. చామ్ గురించి నాకు బాగా తెలుసు, తను ఎలాంటిదో, ఎంత గొప్ప మనసున్నదో అనేసరికి ఇక చంద్రిక మాట్లాడుతూ, అవును బాబు, నువ్వు చెప్పేది కూడా నిజమే. చామంతి దొంగతనం చేసిందని నేను కూడా ఊహించలేకపోతున్నాను. అయినా తను అలా చేయదని నాకు కూడా నమ్మకం ఉంది. కానీ బాబు, రోజా బంగారు నగలు మరి చామంతి సంచిలోనే ఉన్నాయి బాబు. కానీ చందు, నువ్వు కూడా ఒకసారి ఆలోచించు. చామంతి అలా చేస్తుందని నువ్వు అనుకుంటున్నావా? లేదు బాబు, నాకు గట్టి నమ్మకం ఉంది, చామ్ అలాంటి చేయదు. ఎలాగైనా సరే చామ్ని వెతుకుతాను, ఎక్కడున్నా సరే ఇంటికి తీసుకొని వస్తాను అనుకుంటూ ప్రేమ్ వెళ్తుంటే ఇంతలో రమాదేవి పిలిచి, ప్రేమ్, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావురా? అంటే అది అమ్మా, చామంతి వాళ్ళను ఇంట్లో నుంచి బయటికి గెంటేశావు కదా, అయినా వాళ్ళదేం తప్పుంటదమ్మా? ఆ అమ్మాయి దొంగతనం చేసుండదని నాకు నమ్మకం ఉందమ్మా. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? దొంగతనం చేసింది ఆ పని మనిషి అని మాకందరికీ తెలుసు. ఏ ప్రేమ్, ఎప్పుడు పని వాళ్ళతో నేను మాట్లాడడం? ఒక బిజినెస్ గురించి ఆలోచిద్దామని లేదు, కానీ పని మనిషి గురించి వెతకడానికి వెళ్తున్నావా? అంటే అది అమ్మా. రే, నువ్వు గనక బయటికి వెళ్ళావని తెలిసిందంటే ఇంట్లో కూడా రానివ్వను, అర్థమైందా? లోపలికి వెళ్ళు అని అనేసరికి ఇక ప్రేమ్ బాధతో తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక ఇటు రోజా సంతోషపడుతూ, అమ్మయ్యా, ఇక నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఇన్ని రోజులు మా అమ్మాయి చామంతి ఉన్నదని ప్రతిరోజు టెన్షన్ పడేదాన్ని. ఇక వీళ్ళిద్దరినీ బయటికి పంపించేశాను, పీడ విరగడైపోయింది.
ప్రతిరోజు నసపెట్టారు. అమ్మయ్య, ఇప్పుడు హాయిగా నిద్రపోవచ్చు అని అనుకుంటూ రోజా ఉండగా ఇంతలో అరుణ్ వచ్చి, ఏంటి రోజా, నువ్వు చేసింది కరెక్ట్ కాదు. మనిద్దరికి పెళ్లి కావడానికి చామంతి మనకు సహాయం చేసింది. అలాంటి వాళ్ళను నువ్వు ఎలా ఇంట్లో నుంచి వెళ్ళగొడతావు? ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? మనకు పెళ్లి చేసినంత మాత్రాన ఆ చామంతి దొంగతనం చేసింది మన ఇంట్లో. అలాంటి వాళ్ళను మనం గుడ్డిగా నమ్మద్దు సార్. కానీ రోజా, నాకెందుకో చామంతి దొంగతనం చేయలేదని అనిపిస్తుంది. ఏంటి సార్, మీరు కూడా చూశారు కదా, వాళ్ళ ఇంట్లో నా నగలు ఉన్నాయి, ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. కానీ మీరెందుకు నమ్మట్లేదు సార్? ఎందుకో తెలీదు రోజా, చామంతి దొంగతనం చేసిందంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు సార్. ఇప్పుడు వాళ్ళ గురించి మనకెందుకు, మన లైఫ్ గురించి మనం ఆలోచించాలి కదా. అప్పుడు రోజా మనసులో, ఏంటి దాని గురించి ఆలోచిస్తున్నాడు? అయినా అది పోయిందని నేను హ్యాపీగా ఉంటే ఈసారేమో ఆ చామంతి గురించి ఆలోచిస్తున్నాడా? నాకు కూడా తెలుసు ఆ చామంతి దొంగతనం చేయదని. అసలే అది నీతిగా, నిజాయితీగా, ధర్మంగా ఉంటుంది. అది ధర్మం వైపే నడుస్తుంది. అలాంటిది అది దొంగతనం చేసిందంటే నేను కూడా నమ్మలేకపోతున్నాను సార్. అది దొంగతనం చేయదు. ఎలాగైతేనేం దాన్ని నేను బయటికి గెంటేశాను. చాలా హ్యాపీగా ఉంది అని రోజా తనలో తాను అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.